హాయ్ అండి, ఈరోజు ఎలిజబెత్ హర్లాక్ వికాస దశల గురించి తెలుసుకుందాం. ఎలిజబెత్ హర్లాక్ వికాస దశల్ని పది దశలుగా వర్గీకరించారు. ఫస్ట్ది నవజాత శిశువు, శైశవ దశ, పూర్వ బాల్య దశ, ఉత్తర బాల్య దశ, వయోజన దశ, పూర్వ కౌమార దశ, ఉత్తర కౌమార దశ, వయోజన దశ, మధ్య వయస్సు దశ, వృద్ధాప్య దశ. ఇవి ఎక్కడి నుంచి ఎక్కడి వరకు ఉంటాయో తెలుసుకుందాం ఒకసారి. నవజాత శిశువు జీవి పుట్టుక నుండి రెండు వారాల వయసు వరకు ఉండే దానిని నవజాత శిశువు దశ అంటారు. శైశవ దశని రెండు వారాల నుండి రెండు సంవత్సరముల వరకు ఉండే దశని శైశవ దశ అంటారు. పూర్వ బాల్య దశ మూడు సంవత్సరాల నుండి ఐదు సంవత్సరాల వరకు ఉంటుంది. ఉత్తర బాల్య దశ ఆరు సంవత్సరముల నుండి పది సంవత్సరాల వరకు ఉంటుంది. వయోజన దశ పదకొండు లేదా పన్నెండు సంవత్సరముల వరకు ఉంటుంది. పూర్వ కౌమార దశ పద్మూడు పదమూడు పద్నాలుగు సంవత్సరాల నుండి పదిహేడు సంవత్సరాల వరకు ఉంటుంది. ఉత్తర కౌమార దశ పదిహేడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి స్టార్ట్ అయ్యి ఇరవై ఒక్క సంవత్సరముల వరకు ఉంటుంది. వయోజన దశ ఇరవై ఒక్క సంవత్సరముల నుండి నలభై నలభై సంవత్సరాల వరకు ఉంటుంది. మధ్య వయస్సు దశ నలభై సంవత్సరముల నుండి అరవై సంవత్సరాల వరకు ఉంటుంది. వృద్ధాప్య దశ అరవై సంవత్సరముల నుండి మరణించే వరకు ఉండేదాన్ని వృద్ధాప్య దశ అంటారు. హర్లాక్ దశలు ఒక్కొక్కటి వివరంగా తెలుసుకుందాం. నవజాత శిశువు నవజాత శిశువు జీరో నుంచి రెండు వారాల వరకు ఉంటుందని చెప్పుకున్నాం. దాంట్లో ఇంపార్టెంట్ ఏమంటే వైద్యశాస్త్రం ప్రకారం శిశువు శరీరం నుండి నాభినాళం క్రమేపీ ఎండిపోయి శరీరం నుండి ఊడిపోయే వరకు ఉండే ఈ దశ ఉండిపో ఊడిపోయే వరకు ఈ దశ ఉంటుంది. ఇది ఇంపార్టెంట్, చాలాసార్లు బిట్టు అడిగారు. నాభినాళం నుండి నాభినాళం క్రమేపీ ఎండిపోయి శరీరం నుండి ఊడిపోయే వరకు ఉండే దశని నవజాత శిశువు దశ అంటారు. నెక్స్ట్, ఈ దశలో శిశువు జనన పూర్వ పరిసరానికి జననాంతర పరిసరానికి మధ్య ఏర్పడిన పరిస్థితులతో సర్దుబాటు చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. నవజాత శిశువులో మొదట కనిపించే లక్షణం సర్దుబాటు. ఇలాగానే మనం క్వశ్చన్ అడగచ్చు నవజాత శిశువు గురించి. ఏ లక్షణం మొదటగా ఉంటుంది నవజాత శిశువులో అని కానీ అడగచ్చు. నవజాత శిశువు సర్దుబాటు చేసుకోవాల్సిన అంశాలు ఈ కిందివి నాలుగు సర్దుబాటు చేసుకోవాల్సి వస్తుంది.
శీతోష్ణ స్థితికి సర్దుబాటు చేసుకోవడం, ఆహారం తీసుకోవడం, మలమూత్ర విసర్జన విసర్జనలో సర్దుబాటు చేసుకోవాలి, శ్వాసించడంలో సర్దుబాటు చేసుకోవాలి. సర్దుబాటు అనున్నది ఎవరికంటే ఎక్కువ ఉంటుంది అనేది తెలుసుకుందాం. మగపిల్లల కంటే ఆడపిల్లలు ఎక్కువ సర్దుబాటు లక్షణం ఉంటుంది. మధ్య అధో తరగతి కుటుంబ పిల్లల కంటే ఉన్నత ఆర్థిక కుటుంబం ఉన్న వాళ్ళలో ఎక్కువగా సర్దుబాటు లక్షణం ఉంటుంది. నలుపు వర్ణం కలిగిన వారి కంటే తెలుపు వర్ణం కలిగిన వారు ఎక్కువ సర్దుబాటు చేసుకుంటారు. శిశువు సర్దుబాటుపై ప్రయోగాలు చేసినది హర్లాక్. సెకండ్ది శైశవ దశ. ఇది రెండు వారాల నుంచి రెండు సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ దశ ఈ దశని క్లిష్ట దశ అంటారు. ప్రమాదాల దశ కానీ అని కూడా అంటారు. ప్రమాదాల దశ అని దేనిని ఏ దశని అంటారు, ఇలా కూడా క్వశ్చన్ ఫ్రేమ్ చేస్తారు. ముద్దు గొలిపే దశ, జ్ఞానేంద్రియాల వికాసం ఎక్కువగా ఉంటుంది. ఏ దశలో జ్ఞానేంద్రియ వికాసం ఎక్కువగా ఉంటుందని క్వశ్చన్ అడిగే ఛాన్సెస్ కానీ ఎక్కువగా ఉన్నాయి. చలన కౌశలాలు అభివృద్ధి ఎక్కువగా ఉండును. చలన కౌశలాల అభివృద్ధి అంటే వెల్లికలు పడుకోవడం, బోర్ల పడడం, దోగాడటం, ఆధార ఏదైనా ఒక ఆధారాన్ని పట్టుకొని నిలబడడం, అంచెలంచెలుగా నడవడం, అలాంటివి చేయడాన్ని చలన కౌశలాల అభివృద్ధికి ఎక్కువగా ఉంటుంది అని చెప్తారు. అత్యంత వేగవంతమైన పెరుగుదల. అత్యంత వేగవంతమైన పెరుగుదల ఏ దశలో ఉంటుందంటే శైశవ దశలో ఉంటుంది. ఎక్కువ రోగాలు వచ్చే అవకాశం ఉంది. ఈ దశలో ఎక్కువ రోగాలు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఆరు నుంచి ఎనిమిది నెలల వయసులో దంతాలు రావడం మొదలవుతుంది. ఈ బిట్టు చాలా చాలా ఇంపార్టెంట్. ఆరు నుంచి ఎనిమిది నెలల మధ్య ఏ నెలల్లో దంతాలు రావడం పిల్లలకు స్టార్ట్ అవుతుంది అని క్వశ్చన్గా ఫ్రేమ్ చేస్తారు. నెక్స్ట్ పూర్వ బాల దశ. మూడు నుంచి ఐదు సంవత్సరాల వరకు ఉండే దశని పూర్వ బాల దశ అంటారు. పూర్వ పాఠశాల దశ పూర్వ పాఠశాల దశ పూర్వ బాల దశనే పూర్వ పాఠశాల దశ అంటారు. ఎందుకంటే మూడు నుంచి ఐదు సంవత్సరాల పిల్లవాళ్ళు అంగన్వాడికి అలా వెళ్తుంటారు కదా, అందుకు దీన్ని సం పూర్వ పాఠశాలకు సంసిద్ధ దశ అని కూడా అంటారు. అభ్యసనకు సంసిద్ధమయ్యే దశ అని కూడా అంటారు. అనుకరణ మొదలవుతుంది. ఒకరిని చూసి వాళ్ళని అనుకరించడం, అలా వాళ్ళని ఇమిటేట్ చేయడం అలా చేస్తారు పిల్లలు ఈ పూర్వ బాల్య దశలో. ఆత్మభావన ప్రారంభమవుతుంది. ఏ ఏ వయసులో పిల్లలకి ఆత్మభావన ప్రారంభమవుతుందంటే పూర్వ బాల్య దశలో ప్రారంభమవుతుంది. ఇది సాంఘిక వికాసానికి తొలిమెట్టు. చిలిపి చేష్టలు చేయడం, వస్తువులు పాడు చేయడం ఇలాంటివి చేస్తారు.
అన్వేషణ దశ లేదా అన్వేషణ వయసు అంటారు. ఈ వయసులో అన్వేషణ చేసేది కానీ ఎక్కువగా ఉంటుంది పిల్లల ఆలోచనల్లో. దీనిని ప్రమాద వయస్సు అంటారు. ప్రమాద వయస్సు అని ఎందుకు అంటారంటే పిల్లలు ఏదైనా ఒకటి చేయడానికి దాన్ని ఆసక్తి చూపిస్తారు. సపోజ్ ఏంటివన్నా పడేయడం, దాంతో ఆడుకోవడం, లేకుంటే ఏం జరుగుతుందని ఎగ్జైట్మెంట్తో అలా చేయడానికి కొన్ని చేయడం వల్ల కొన్ని ప్రమాదాలకు గురయ్యే ఛాన్స్ కూడా ఎక్కువ. ఉత్తర బాల్య దశ నాలుగవది. దీనిని పాఠశాల దశ అని అంటారు. ముఠా వయసు ముఠా వయసు దశ అని కూడా అంటారు. అనుకరణ ఎక్కువగా ఉంటుంది. శా శాశ్వత దంతాలు ఏర్పడతాయి. ఇక్కడ ఇక్కడ పూర్వ బాల్య దశలో అయితే శాశ్వత దంతాలు క్రమేపీ పెరగడం జరుగుతుంది. ఇక్కడ శాశ్వత దంతాలు అనేది ఏర్పడడం అనేది ఉత్తర బాల్య దశలో జరుగుతుంది. కౌశలాలు వికాసం చెందును. కౌశలాలు అంటే స్వయం పోషక కౌశలాలు, సాంఘిక కౌశలాలు, పాఠశాల కౌశలాలు. స్వయం పోషక కౌశలాలు అంటే వాళ్ళే స్నానం చేయడం, ఆహారాన్ని వాళ్ళే తినడం, వస్త్రం బట్టలు వేసుకోవడం, ఇలాంటివి స్వయం పోషక కౌశలాల కిందకు వస్తాయి. సాంఘిక కౌశ సాంఘిక కౌశలాలు అంటే తల్లిదండ్రులకు సహాయపడడం, ఇంటిని శుభ్రపరచడం, వస్తువుల్ని సర్దడం, ఇలాంటివి సాంఘిక కౌశలాల కిందకు వస్తాయి. పాఠశాల కౌశలాలు అంటే చదవడం, రాయడం, అవగాహన చేసుకోవడం అవగాహన చేసుకోవడం, లెక్కలు చేయడం, కొలవడం, పరికరాలు ఉపయోగించడం, ఇలాంటివన్నీ ఉత్తర బాల్య దశలో చేస్తారు. అది పాఠశాల కౌశలాల్లో చేస్తారు. నెక్స్ట్ ఫిఫ్త్ది యవ్వనారంభ దశ. ఇది పదకొండు పదకొండు పన్నెండు సంవత్సరాల మధ్యలో ఉంటుంది. ఈ దశను ఆంగ్లంలో ప్యూబర్టీ అంటారు. ది ఇది ప్యూబర్టాస్ అనే లాటిన్ పదం నుంచి ప్యూబర్టీ అనే ఆంగ్ల పదం వచ్చింది. ప్యూబర్టీ ఏ పదం నుండి వచ్చిందంటే లాటిన్ పదం నుండి వచ్చింది అని గుర్తుపెట్టుకోండి. ఇది ఇది కూడా వెరీ ఇంపార్టెంట్, చాలాసార్లు అడిగారు బిట్టు. ప్యూబర్టీ అనేది ప్యూబర్టియాస్ అనే లాటిన్ పదం నుండి వచ్చింది. అనేక శారీరక మార్పులు జరుగుతాయి యవ్వనారంభ దశలో. ఈ దశను మాధ్యమిక లేదా ఉన్నత పాఠశాల దశ అంటారు. ఏ ఏ ద ఏ దశను మాధ్యమిక లేదా ఉన్నత పాఠశాల దశ అంటారంటే యవ్వనారంభ దశని. దీనిని మూడవ ఉపదశలుగా వర్గీకరించవచ్చు యవ్వనారంభ దశని. అవేమి అంటే యవ్వనారంభ యవ్వనారంభ పూర్వదశ, యవ్వనారంభ దశ, యవ్వనారంభ ఉత్తర దశ అని మూడు విధాలుగా వర్గీకరించవచ్చు. యవ్వనారంభ పూర్వ దశలో గౌనిక లైంగిక లక్షణాలు, అపరి అపరిపక్వ దశ అపరిపక్వ దశ పునరుత్పాదక దశ ప్రారంభం కాదు యవన పూర్వ దశలో. యవనారంభ దశలో పరిపక్వ దశ. ఇది యవ్వన పూర్వ దశ అయితే అపరిపక్వ దశ, యవనారంభ దశ అయితే పరిపక్వ దశ. స్త్రీలలో అండోత్పత్తి, పురుషులలో శుక్రకణోత్పత్తి ప్రారంభమగును. ఎక్కడ ప్రారంభమవుతుందంటే యవనారంభ దశలో ప్రారంభమవుతుంది. శరీర లక్షణాల్లో మార్పులు జరుగుతాయి. యవనారంభ ఉత్తర దశలో పునరుత్పాదక దశ, లైంగిక అవయవాల వికాసం పూర్తి అవుతుంది. నెక్స్ట్ సిక్స్ పూర్వ కౌమార దశ, ఎర్లీ అడాల్సెన్స్. ఇది పదమూడు సంవత్సరాల నుండి పదిహేడు సంవత్సరాల వరకు ఉంటుంది. అడాల్సెన్స్ అనే ఆంగ్ల పదం నుండి అడాల్సరే అనే లాటిన్ పదం నుండి వచ్చింది. ఇంతకుముందు లాటిన్ పదం ఇంకొకటిగానే వచ్చింది, ప్యూబర్టాస్ అనేది. ఇప్పుడు అడాల్సెర్, ఈ రెండు లాటిన్ పదాలే. ఈ దశనే టీనేజ్ అని అంటారు. ఏ దశని టీనేజ్ అంటారంటే పూర్వ కౌమార దశని టీనేజ్ అంటారు. ఈ దశనే సందిగ్ధ వయసు సందిగ్ధ వయసు దశ అని కూడా అంటారు. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది కూడా. ఏ దశను సందిగ్ధ వయసు దశ అని అంటారంటే పూర్వ కౌమార దశని. ఉద్వేగ అస్థిరత ఉద్వేగ అస్థిరత ఎక్కువ, ఒత్తిడి వయసు, అధిక ఒత్తిడికి గురి అవుతారు. లైంగిక అభిరుచి ఎక్కువ, న్యూనత భావం కలిగి ఉంటారు. ఈ దశలో విరోధ స్వభావం ఉంటుంది. తల్లిదండ్రుల మీద అతి తీవ్రమైన నిరసన భావాలు కలిగి ఉంటారు. సంఘాన్ని విమర్శిస్తారు. ఒంటరిగా గడపాలని I mean ఉండడానికి ఒంటరిగా ఉండటానికి ఎక్కువ ప్రయత్నిస్తారు. పగటి కలలు కంటూ ఏదో విషయాన్ని ఆలోచిస్తూ ఉంటారు. ఏ దశలో పగటి కలలు కంటూ ఏదో విషయాన్ని ఆలోచిస్తూ ఉంటారంటే పూర్వకౌమార దశలో. ఇది కూడా ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ సెవెంత్ వన్ ఉత్తర కౌమార దశ, లాస్ట్ లాస్ట్ అడల్సెన్స్. ఇది సెవెంటీన్ లేదా ఎయిటీన్ నుంచి ఇరవై ఒక్క సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ దశను వ్యక్తి పూజ దశ అని కూడా అంటారు. వెరీ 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 ఇంపార్టెంట్ ఈ బిట్ కూడా. ఈ దశను వ్యక్తి పూ ఏ దశను వ్యక్తి పూజ దశ అని అంటారంటే ఉత్తర కౌమార దశని వ్యక్తి పూజ దశ అంటారు. పెరుగుదల చివరి దశ ఏది అని కూడా అడగచ్చు. పెరుగుదల చివరి దశ ఏదంటే ఉత్తర కౌమార దశ. డేటింగ్ కార్యక్రమాల్లో పాలు పాల్గొంటారు. మానసిక మార్పులు ఎక్కువ. ఉన్నత విద్యా దశ అని కూడా అంటారు. శారీరక మానసిక పరిపక్వత పతాక స్థాయికి చేరుతాయి. వ్యక్తి నిలకడగా ప్రవర్తిస్తాడు. అంటే ఏదైనా ఒక విషయంలో ఆలోచించడం కానీ, ఏదైనా ఒక నిర్ణయం తీసుకోవడంలో కానీ తనకంటూ ఒక ప్రత్యేకత కలిగిన వ్యక్తిగా ఉంటాడు. అంటే ఒక నిర్ణయాన్ని సొంతంగా తీసుకోగలుగుతాడు. పూర్వ కౌమార దశలో అయితే ఏ నిర్ణయాన్ని తీసుకోలేక ఒత్తిడికి గురవుతాడు. అలా కాదు, ఇక్కడ ఉత్తర కౌమార దశలో ఏదైనా తన నిర్ణయాన్ని సొంతంగా తీసుకోగలుగుతాడు.
వయోజన దశ. వయోజన దశ ఇరవై ఒక్క సంవత్సరం నుండి నలభై సంవత్సరాల వరకు ఉంటుంది. వ్యక్తి సామర్థ్యాలన్నింటిలోనూ పరిపూర్ణత పొంది ఉంటాడు. శారీరక మానసిక పెరుగుదల నిలిచిపోతుంది. ఏ వయసులో శారీరక మానసిక పెరుగుదల నిలిచిపోతుందంటే వయోజన దశలో. మానసిక మార్పులు ఎక్కువ అంటే మళ్ళీ ఉత్తర కౌమార దశ వస్తుంది. శారీరక మానసిక పెరుగుదల నిలిచిపోయేది ఎక్కడంటే వయోజన దశలో. మధ్య వయసు దశ నలభై నుంచి అరవై సంవత్సరాల వరకు ఉంటుంది. ఈ దశ యందు వ్యక్తిలోని శక్తులు తగ్గుముఖం పడతాయి. ఇది సర్దుబాటు దశ. ఇది రెండవ సర్దుబాటు దశ అంటారు. ఇంతకుముందు నేను ఇంకొకటి చెప్పాను, శైశవ దశని సర్దుబాటు దశ అని అంటారు.
ఓకే.
మధ్య వయసు దశని రెండవ సర్దుబాటు దశ అని కూడా అంటారు. నవజాత శిశువు దశని ఫస్ట్ సర్దుబాటు దశ అని కూడా అంటారు. రెండవ సర్దుబాటు దశ మాత్రం మధ్య వయస్సు దశని అంటారు. ఆరోగ్యం కుంటుపడుతుంది. వృద్ధాప్య దశ అరవై నుండి మరణించేంత వరకు ఉండే దశని వృద్ధాప్య దశ అంటారు. ఈ జీవితం ఇది జీవితంలో చివరి దశ. నిష్క్రమణ దశ అని కూడా అనవచ్చు. ఈ బిట్ ఇంపార్టెంట్. నిష్క్రమణ దశ అని ఏ దశని అంటారంటే వృద్ధాప్య దశని అంటారు. మెదడు పని చేయడం తగ్గిపోయి సైనైలిటీకి దారి తీస్తుంది. దీంట్లో ఇంకా ఇవి ఎలిజబెత్ చెప్పిన పది దశలు. ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.